నమస్తే, welcome to S double nine news. Medak జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆదేశాల మేరకు ఆక్రమణకు గురైన ప్రభుత్వ భూముల్లో సూచిక బోర్డులు ఏర్పాటు, అక్రమాలకు వాడితే అక్రమాలకు చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. మనోహరాబాద్ తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి. మనోహరాబాద్ మెదక్ జిల్లా అడిషనల్ కలెక్టర్ ఆదేశాల మేరకు మనోహరాబాద్ మండలం కాళ్లకల్ గ్రామంలోని సైట్ నెంబర్ మూడు వందల యాభై ఎనిమిది, మూడు వందల అరవై తొమ్మిదిలో ప్రభుత్వ సైన్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రభుత్వ భూమిలో వ్యవసాయానికి సంబంధించి మాత్రమే ఉపయోగించాలని, వ్యాపారం మరియు అక్రమ నిర్మాణాలు నిర్మిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని మీడియా ప్రకటనలో మనోహరాబాద్ తహసీల్దార్ మీడియాతో తెలిపారు. బోర్డు నిర్మాణంలో మనోహరాబాద్ are Dixit, surveyor తుత్తసరు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రభుత్వ భూములు, సిక్కం భూములు మరియు ఇతర ప్రభుత్వానికి సంబంధించిన అన్ని భూములు కూడా ఎలాంటి ఆక్రమణకు గురి కాకుండా చూసుకోవడం జరుగుతుంది. ఎలాంటి ఆక్రమణ జరిగినట్లయితే మా దృష్టికి తెస్తే దాన్ని కాపాడడానికి రెడీగా ఉన్నాము. ఈరోజు కాలకల్లు గ్రామంలోని రెండు సర్వే నెంబర్లు శ్రీత జిల్లా కలెక్టర్ నల్గొండ జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వనైనది. దానిలో భాగంగా ఈరోజు కాళ్ళకల్లో ఒక బోర్డు పెట్టి అది ఎట్లాంటి ఆక్రమణకు గురి కావద్దని, ఆక్రమణకు గురైతే శిక్షార్హులని బోర్డు బోర్డు పెట్టనైనది. మరియు ఇంకా మిగతా గ్రామాల్లో మనోహరాబాద్ మండలంలోని ఏ గ్రామంలో కూడా ప్రభుత్వ భూమిని ఆక్రమించుతూ వారిపై తగిన చర్యలు తీసుకోబడుతుంది.
ప్రభుత్వ భూముల్లో వ్యవసాయం చేసుకోవచ్చా, లేదంటే పంట?
ప్రభుత్వ భూముల్లో ఎలాంటి చేయనికి లేదు. వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ వస్తే వాళ్ళకి పట్టాలు అయితే ఇవ్వడానికి రెడీగా ఉన్నాము.